మంత్రి నారా లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్కు విన్నపాలు వెల్లువెత్తాయి. ఉదయం నుంచే ఉండవల్లిలోని ఆయన నివాసానికి ప్రజలు బారులు తీరారు. మంత్రి లోకేష్ను స్వయంగా కలిసి తమ సమస్యలు విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. దివ్యాంగుడికి అక్కడికక్కడే వీల్ చైర్ అందించారు. దుగ్గిరాల మండలం శృంగారాపురానికి చెందిన గ్రామస్తులు గ్రామంలోని శ్రీ చింతలమల్లి దేవస్థానం అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇంజనీరింగ్ చదివిన తనకు ఉద్యోగ అవకాశం కల్పించి ఆదుకోవాలని మంగళగిరి మండలం నూతక్కికి చెందిన పోలారెడ్డి జయభారత్ విజ్ఞప్తి చేశారు. విజయవాడ ఉమా చిట్ ఫండ్ ఆస్తులు విక్రయించి డిపాజిట్దారులను ఆదుకోవాలని నూతక్కికి చెందిన పి శ్రీనివాసరెడ్డి విజ్ఞప్తి చేశారు. ఏలేరు కాలువ ఆధునీకరణ కోసం 6 ఏళ్ల క్రితం సేకరించిన తమ 60 సెంట్ల వ్యవసాయ భూమికి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని కాకినాడ జిల్లా చేబ్రోలుకు చెందిన పెండ్యాల అమ్మన్న మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. ఇటీవల సంభవించిన వరదల్లో పెద్ద ఎత్తున తమ గేదెలు గల్లంతయ్యాయని ఆదుకోవాలంటూ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం వాసులు కలిసి కన్నీటి పర్యంతమయ్యారు.
కర్లపాలెం మండలం గణపవరం. మాకు ఇళ్ల స్థలము ఆక్రమించారని నేను గతం నుంచి తిరుగుతున్నా కూడా మాకు ఏ పనులు కూడా ఏది అవటం లేదు. అది హక్కు నాది, స్థలం నా భర్తది కాబట్టి నాకు హక్కు ఉంటుంది. మరి నేను ఆ బిడ్డని ఏ విధంగా పోషించాలి? 18 సంవత్సరాల పిల్లోడు, అంగవైద్య కలిగిన వికలాంగుడు, మరి ఆ పిల్లోడిని ఏ విధంగా నేను పోషించాలి? సొంత ఆడబిడ్డ వారే ఆక్రమించి దాంట్లో పాకా వేసుకుని ఉన్నారు. లోకేష్ గారు మాకు న్యాయం చేస్తారని న్యాయం చేయమని అడుగుతున్నాను.
సార్ని కలిసామండి. ఇప్పుడు బాబుకి 6,000 పెన్షన్ ఇస్తున్నారు. ఫుల్ పెన్షన్ కావాలని పెట్టుకున్నారండి. సార్ న్యాయం చేస్తారు, తప్పకుండా చేస్తామన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం ఐపోవరం గ్రామం నుంచి వచ్చాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ కాలువ గట్టుని మేము అందరం కూడా నివాసం ఉంటున్నాం. నారా లోకేష్ గారు మీ ఇళ్ల స్థలాలను తొలగించరు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో మౌలిక సదుపాయాలు ఇచ్చిన తర్వాత 6 నెలల గడువును నేను అధికారులతో మాట్లాడి మీకు ఇప్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
మాది అమలాపురం అండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం నుంచి వచ్చాను. గత 4 సంవత్సరాల నుంచి నేను బాధలో పడిపోయానండి. నా మీద హత్య ప్రయత్నం జరిగింది. నన్ను నా చేతులు తల ఇప్పుడు శిక్షణ ప్రయత్నంగా నరికేసాడండి. గత ఎమ్మెల్యేని కాలు పట్టుకుని ఏడ్చాను నేను. గత నాకు న్యాయం జరిపించండి అని బిద్దరు చూపులు చూసాడే కానీ ఆడబిడ్డ వచ్చి న్యాయం జరిపించమంటుందని కూడా వైఎస్ఆర్ పార్టీ పట్టించుకోలేదండి. నాకు చాలా అన్యాయం చేసింది. నా బాబు లోకేష్ బాబుని కలిసానండి, నాకు న్యాయం చేస్తానన్నారు. నాకు దయచేసి న్యాయం చేయమనవలసిందిగా కోరుతున్నానండి.